6:30 అప్పుడు.
Vizianagaram జిల్లా Bobbili నియోజకవర్గంలో నవంబర్ 9వ తేదీన జరగనున్న రైతు సంఘ జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ Badangi Mandal పాల్తేరు, భీమవరం గ్రామాలలో రైతు సంఘ జిల్లా అధ్యక్షుడు Singireddy Gopal ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతే రాజు అనే నినాదం నేడు నినాదాలకే పరిమితమైందని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం రైతు పండించే పంటలకు గిట్టుబాటు ధర కల్పించడంలో విఫలమైందని, ఎరువులు, క్రిమి సంహారక మందులను సబ్సిడీపై అందించడం లేదు అని విమర్శించారు. పత్తి, జొన్న, వరి, చెరుకు, కూరగాయలు ఏ పంట పండించినా రైతులు దళారుల మోసాలకు గురై దగా పడక తప్పడం లేదన్నారు. ప్రతి గ్రామంలో రైతులందరూ రాజకీయాలకు అతీతంగా ఐక్యమై రైతు సంఘంలో చేరి తమ హక్కులను కాపాడుకోవాలని Singireddy Gopal ప్రచారంలో పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉడమల ప్రసాద్, మురళి పాల్గొన్నారు.
పండించే పంట గిట్టుబాటు ధరలు ఇవ్వాలి. రైతుల ఆత్మహత్యలు నివారించాలి. Rythu Sangham వర్ధిల్లాలి. Andhra Pradesh Rythu Sangham. ఈ నెల 9వ తేదీన జిల్లా మహాసభలను జయప్రదం చేయండి. ఈ నెల 9వ తారీఖున జిల్లా మహాసభలను జయప్రదం చేయండి.
పండించిన పంటకి గిట్టుబాటు ధర.
పండించిన పంటల గిట్టుబాటు ధర కల్పించాలి. పండించే పంటల గిట్టుబాటు ధర కల్పించాలి.